హలో.
శేఖరేనా మాట్లాడేది?
అవును సార్.
నేను మొగ్గ అనిల్ కుమార్ రజక మాట్లాడుతున్నా బ్రదర్.
మార్నింగ్ చూసాను వీడియో, బాగున్నారు. నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నారా?
బాగున్నా బాగున్నాను.
ఏం జరిగింది శేఖర్ ఇది?
ఆ, ఏం లేదన్న, అది మనకి యాక్చువల్గా మనకి రియల్ ఎస్టేట్ లో ఏజెంట్ గా చేశాను.
ఓకే.
ఆ, ఇది వరకే మనకి బకాయిగా ఉన్న రెండున్నర సంవత్సరాలు ఎవరైతే మనకి ఇవ్వాలో అప్స్కైండ్ లో ఉన్నాడు.
ఓకే.
ఏదైనా నా ఒక్కళ్ళకి కాదులేండి, చాలా మందికి ఒక మూడు వందల మందికి బకాయిలు ఉన్నారు. వాళ్ళ ఇంటికి మనం ఏ రోజు వెళ్ళలేదు, అడగలేదు, మనం ఏం చేయలేదు.
ఓకే.
వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మాన మేనమామలేమో ఈ కస్టమర్లు ఏజెంట్లు వీళ్ళందరినీ నువ్వు రచ్చలేం కొడుతున్నావు ఆ, అని చెప్పేసి మనం నీకు ఎవడున్నారా సాకర్ల కొడుకు అని చెప్పేసి వెనక నుంచి వచ్చేసి మనకి కట్టేసి కొట్టడం జరిగింది.
ఓకే. ఉమ్.
ఇది తర్వాత మన స్టేషన్కి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ గట్రా నమోదు అయ్యింది.
ఓకే.
ఈ రోజు రిమాండ్ లో తీసుకుంటామని చెప్పారు. ఇంకా
ఓకే.
ఆ, ఇంకా ఏం లేదు, ఇంకా స్టేషన్ లో ఉన్నారు. అంటే morning nine to evening nine వరకు ఉంటాను నైట్ వచ్చేస్తాను నైట్కి, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతాను. ఈ రోజు రిమాండ్ లో ప- పూర్తిగా జైల్లో పెడతామని చెప్పారు, రిమాండ్ లో తీసుకుంటాను.
ఓకే. ఆ, అయితే మొత్తం
ఆ, నేను ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యాను, ఇప్పుడే వచ్చాను నేను ఇంకా ఇంటికి జస్ట్.
ఓకే ఓకే.
ఫోన్ చేద్దాం అనుకున్నా మీకు.
ఓకే, నా నంబర్ ఉందా మీ దగ్గర?
మెసేజ్ మెసేజ్ ఉంది, స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, సేవ్ చేయలేదు. నేను మన ఇన్స్టా దీంట్లో నా అదే ఫేస్బుక్ లో ఇంక మెసేజ్ చేద్దాం అనుకున్నాను. మీరు ఏదో మీటింగ్ లో ఉన్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఒకరు, తర్వాత వేరే వాళ్ళు కూడా చెప్పారు నాకు, మీకు కాల్ చేసి చెప్పారని.
ఓకే.
నేను కూడా వీడియో చూ చూశాను,
ఓకే.
మార్నింగ్ చూశాను, అంటే నిన్న చూశాను, ఈ రోజు మార్నింగ్ కూడా మీ వీడియో చూశాను. సరేలే అన్ని బిజీగా ఉన్నారు, తర్వాత మనం ఏం చెప్తాం లేకపోతే నన్ను చేస్తారు అనుకున్నాను.
అయితే శేఖర్ మేజర్ గా దెబ్బలు గట్టిగా తగిలినాయా?
మేజర్ గా అంటే కొద్దిగా క- అంటే కవక దెబ్బలు, ఎందుకన్నా కొద్దిగా హెడ్ కి డ్యామేజ్ అయ్యింది లోపల మరి ఏంటో తెలియదు.
అరే అరే.
ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి ఫోర్ డేస్ నుంచి అదే పెయిన్ ఉంటుంది.
ఓకే.
స్కానింగ్ తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను, ఇంకెళ్ళలేదు డాక్టర్ దగ్గరికి.
ఏం టెన్షన్ పడకు శేఖర్. నా- నే-
అచ్చా, లేదు లేదు. అంటే నాకు బాకా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ- ఎవరైతే కొట్టారో వాళ్ళకి మనకి సంబంధం లేదు, వాళ్ళు మనకు రూపాయి అవసరం లేదు, వీళ్ళు మనకు సంబంధం అవ- రాజేంద్ర అనే వ్యక్తి ఫోర్ ఇయర్ మనకి ఇవ్వాలి.
ఉమ్. ఓకే, ఫోర్ సిఆర్ ఇవ్వాలి. ఈ మధ్యలో కొట్టిన వాళ్ళు ఎవరు?
వాళ్ళ మేనమామలు.
వాళ్ళ మేనమామలు, వాళ్ళకి సంబంధం లేదు.
ఉమ్, వాళ్ళకి వాళ్ళకి మనకు రూపాయి ట్రాన్సాక్షన్ లేదు, నిన్నటి వరకు పలకరించుకుని ఆ సంబంధం లేదు.
అదే అసలు సంబంధమే లేదు.
అంటే ఏంటంటే వీళ్ళందరినీ నేను రెచ్చరేం కొడుతున్న కస్టమర్లు ఏజెంట్లు అని చెప్పేసి వీళ్ళ మా అనేది జరుగుతుంది అనమాట. సాగలేని కోడు అంటే మన కమ్యూనిటీ మొత్తం మా చిన్నాళ్ళు పెదనాళ్ళు అందరూ వైజాగ్ లో ఉంటారు.
ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి మనవి?
ఊర్లో పదిహేను ఇళ్ళు ఉన్నాయని.
పదిహేను ఇళ్ళు ఉన్నాయి. ఏం టెన్షన్ పడకు శేఖర్, ఏం టెన్షన్ పడకు, నేను వస్తాను తప్పకుండా.
అందరూ విజయవాడ. ఆ, అవునండి.
ఇది హోమ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా, అనిత గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను.
ఆ!
తప్పకుండా నిందితులను కఠినంగా, మామూలుగా కాదు, ఎందుకంటే ఎటువంటి సంబంధం లేకుండా వచ్చి దాడి చేయడం అనేది దారుణం ఇది.
నిన్నటి వరకు పలకరించుకున్న వ్యక్తులు మేము. అప్పటికి కూడా వాళ్ళకి మనకి రూపాయి ట్రాన్సాక్షన్, వాళ్ళకి మనకి సంబంధం లేని వ్యక్తులు వీళ్ళు.
అదే నేను ఏమంటున్నా, సంబంధం లేనటువంటి వ్యక్తులు సమ్మాన్ కట్టేసి కొట్టడం అంటే ఇది మామూలు విషయం కాదు.
ఓకే.
తప్పకుండా రో- ప్రభుత్వం కూడా, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోతా.
ఓకే.
తప్పకుండా నేను వస్తా, మీరు అధైర్యపడవలసినంత అవసరం లేదు. మనోళ్ళ మీద ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మనోళ్ళ మీద ఎటువంటి దాడులు జరిగినా అక్కడ మీ అన్న మీ తమ్ముడు మొగ్గా అనిల్ కుమార్ రజక ఉంటాడు.
లేదు లేదు.
అఖిల భారత రజక సంఘం ఎప్పుడు అండగా ఉంటుంది నాన్న, టెన్షన్ పడవలసినంత అవసరం లేదు.
తెలుసు నాకు నాకు తెలుసు. ఇప్పుడు ఆ, ఇప్పుడు పార్వతీపురం వస్తుందని, ఇప్పుడు బిఫోర్ శ్రీకాకుళమే.
ఓకే,
ఆ, కానీ పార్వతీపురం వస్తుంది. పార్వతీపురం మన్యం జిల్లా, పాలకొండ మండలం, లక్ష్మీపురం గ్రామం.
అదే అదే మన్యం జిల్లా, కొత్త మన్యం జిల్లా కదా అది.
అవును.
ఓకే, ఇప్పుడు అంతా ఓకేనా? హాస్పిటల్కి వెళ్ళాలనా?
ఆ, ఈవినింగ్ వెళ్తానండి హాస్పిటల్, స్కానింగ్ ఒకటి ఉంది.
ఓకే, చూపించుకో నాన్న, చూపించుకో. నేను తప్పకుండా మళ్ళీ నీతో మాట్లాడతాను. మనకు న్యాయం జరగాలంటే తప్పనిసరిగా మనము పోలీసు వాళ్ళ మీద వా- హోంమంత్రి లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తేనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నామకవాస్తు కట్టడం కాదు, వాళ్ళని కఠినంగా శిక్షిస్తారు.
ఆ, తెలుసు తెలుసు అన్న, ప్రతి ఒక్కటి మేము చూస్తుంటాను కదా. Okay okay.
వస్తాను.